అనుదిన వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ఆయన దేవాలయంలో నుండి వెళ్ళుచుండగా ఆయన శిష్యులలో ఒకడు బోధకుడా ఈ రాళ్ళటివో ఈ కట్టడములు ఎలాటివో చూడమని ఆయనతో అనిను అందుకు యేసు ఈ గొప్ప కట్టడములు చూచుచున్నావే రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని అతనితో చెప్పెను ఆయన దేవాలయం ఎదుట ఒలీవల కొండ మీద కూర్చుండి ఉండగా పేతురు యాకోబు యోహాను ఆంధ్రేయ అనువారు ఆయనను చూచి ఇవి ఎప్పుడు జరుగును ఇవన్నీ నెరవేరుపోవు కాలమునకు ఏ గుర్తు కలుగును అది మాతో చెప్పుమని ఆయనను ఏకాంతమందు అడగగా వారితో ఇట్లు చెప్పసాగాను ఎవడును మిమ్మను మోసపరచకుండా చూచుకొనుడి అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయన అని చెప్పి అనేకులను మోసపుచ్చెదరు మీరు యుద్ధములను యుద్ధ సమాచారములను కూర్చయు వినునప్పుడు కలవరపడకుడి ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు జనము మీదకి జనమును రాజ్యము మీదికి రాజ్యమును లేచును అక్కడక్కడ భూకంపములు కలుగును కరువులు వచ్చును ఇవే వేదనలకు ప్రారంభము మిమ్మల్ని కూర్చి మీరే జాగ్రత్తపడు వారు మిమ్మను సభలకు అప్పగించదరు మిమ్మను సమాజ మందిరంలో కొట్టించదరు మీరు వారికి సాక్షార్థమై అధిపతుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తము నిలవబడెదరు సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడవలను వారు మిమ్మల్ని అప్పగించుటకు కొనిపోవునప్పుడు మీరు ఏమి చెప్పుదుమా అని ముందుగా చింతింపకుడి ఆ గడియలోనే మీకేది ఇయ్యపడునో అదే చెప్పుడి చెప్పువాడు పరిశుద్ధాత్మీయ గాని మీరు కారు సహోదరుడు సహోదరుని తండ్రి కుమారుని మరణమునకు అప్పగింతురు కుమారులు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపితురు నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును మరియు నాశనకరమైన హేయ వస్తువు నిలువరాని స్థలమందు నిలుచుట మీరు చూచినప్పుడు చదువువాడు గ్రహించగాక యోదయాలో ఉండువారు కొండలకు పారిపోవలను మిద్ద మీద ఉండువాడు ఇంటిలో నుండి ఏదైనా తీసుకొని పోవుటకై దిగి అందులో ప్రవేశింపకూడదు పొలములో ఉండువాడు తన వస్త్రము తీసుకొని పోవుటకు ఇంటిలోనికి తిరిగి రాకూడదు అయో ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికిని శ్రమ అది చలికాలమందు సంభవింపకుండవలనని ప్రార్థించుడి అవి శ్రమగల దినములు దేవుడు సృజించిన సృష్ట్యాది నుండి ఇంతవరకు అంత శ్రమ కలుగలేదు ఇక ఎన్నడనూ కలగబోదు ప్రభువు ఆ దినములు తక్కువ చేయని ఎడల ఏ శరీరము తప్పించుకొనకపోవును ఏర్పరచబడిన వారి నిమిత్తము అనగా తాను ఏర్పరచుకొనిన వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేస్తాను కాగా ఇదిగో క్రీస్తు ఇక్కడనున్నాడు అదిగో అక్కడనున్నాడు అని ఎవడైనానో మీతో చెప్పిన ఎడల నమ్మకుడి ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన ఎడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచక్రియలను మహాత్కార్యములను అగుపరచెదరు మీరు జాగ్రత్తగా ఉండు ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను ఆ దినములలో ఆ శ్రమ తీరిన తరువాత చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు తన కాంతియుడు ఆకాశము నుండి నక్షత్రములు రాలును ఆకాశమందిల శక్తులు కదిలింపబడును అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావంతోనూ మహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూచెదరు అప్పుడు ఆయన తన దూతలను పంపి భూమి అంతము మొదలుకొని ఆకాశాంతము వరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరచుకొని వారిని పోగు చేయించును అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానం నేర్చుకునుడి దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలము సమీపముగా ఉన్నదని మీకు తెలియను ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూచుచున్నప్పుడు ఆయన సమీపంలోనే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు గతింపవు ఆ దినముల కూర్చియు ఆ గడియన గూర్చియు తండ్రి తప్ప ఏ మనుషుడైనను పరలోకమందులి దూతలైనను కుమారుడైనను ఎరుగరు జాగ్రత్తపడుడి మెలకువగా నుండి ప్రార్థన చేయుడి ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగా నుండుమని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరము పోయినట్టే ఆ కాలము ఉండును ఇంటి యజమానుడు రొద్దుగురుకి వచ్చునో అర్ధరాత్రి వచ్చునో కోడి మునుపు వచ్చునో తెల్లవారినప్పుడు వచ్చునో ఎప్పుడు వచ్చినో మీకు తెలియదు ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండగా చూచునేమో చూచనేమో గనుక మీరు మెలకువగా నుండు నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను మెలకువగా నుండు అనను ఇంతటితో ఇదిన పాఠ్యభాగము సమాప్తము